హలో అండి, అందరికీ సరస్వతి ఇన్ఫర్మేషన్ ఛానల్లోకి స్వాగతం. హిందూ మతంలో నాగపంచమి పండుగకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. శ్రావణ మాసంలోని శుక్లపక్షమిని 5వ రోజున నాగపంచమి పండుగగా జరుపుకుంటారు. ఈ నాగపంచమి రోజున సర్పాలను పూర్తి ఆచారాలతో పూజిస్తారు. ఈ పర్వదినాన పుట్టలో పాములకు పాలు పోసి గుడ్లను నైవేద్యంగా సమర్పిస్తారు. ఇలా చేయడం వలన శివుడు సంతోషిస్తాడని నమ్మకం. ఈ ఏడాది నాగుల పంచమి, అదే అండి nagapanchami ఎప్పుడు వచ్చిందో తెలుసుకుందాం. అసలు nagapanchami రోజున ఏ పనులు చెయ్యాలి, ఏ పనులు చేస్తే ఆ నాగదేవత కృప మనపై ఉంటుందో, అలాగే ఏ పనులు చేయకూడదో అన్న విషయాన్ని కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి మీరు వీడియోని మొదటి నుంచి చివరి వరకు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే కన్నా ముందైతే మీరు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారైతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మీరు అలా యాక్టివేట్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియో మీకు ముందుగానే రావడం జరుగుతుంది. చాలామంది వీడియోస్ని చూస్తున్నారే కానీ ఒక్క చిన్న లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదు. మీరు చేసే చిన్న లైక్ ఇంకా సబ్స్క్రైబ్ నాకెంతో మోటివేటింగ్గా ఉంటుంది. దానివల్ల ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియోస్ని నేను మీ దాకా తేగలుగుతాను. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాక మన ఛానల్ 3Kకి చాలా దగ్గరలో ఉంది. అదంతా కూడా మీ చేతుల్లోనే ఉంది. కొత్తగా చూస్తున్న వారెవ్వరైనా తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏమాత్రం ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. nagapanchami అనేది శ్రావణ మాసంలో జరుపుకునే ప్రధాన పండుగలలో ఒకటి. హిందూ మత విశ్వాసాల ప్రకారం ప్రతి సంవత్సరం శ్రావణ మాసం శుక్లపక్షమిలో వచ్చే పంచమి తిథి రోజున nagapanchami వస్తుంది. ఈ పండగ పంచమి రోజున పాములను పూజిస్తారు. సర్పాలను సర్పదేవతలకు ప్రతినిధులుగా పూజిస్తారు. హిందూ మతంలో సర్పాలను పూజనీయంగా భావిస్తారు. అలాగే శ్రావణ నెలలో సర్పాలను పూజించడం ద్వారా శివుడు సంతోషిస్తాడు. బోలా శంకరుడు ఆశీస్సులు లభిస్తాయి. ఈ ఏడాది nagapanchami ఏ రోజున వచ్చిందో తెలుసుకుందాం. పంచమి తిథి జూలై 29వ తారీఖు 2025న ఉదయం 5:24 ప్రారంభమవుతుంది.
పంచమి తిథి జూలై 29, 2025న మధ్యాహ్నం 12:46 ముగుస్తుంది. అలాగే జూలై 29న nagapanchami పండుగను జరుపుకుంటున్నారు. ఇప్పుడు nagapanchami ప్రాముఖ్యతను తెలుసుకుందాం. nagapanchami రోజు చాలా ప్రాముఖ్యమైనది. ఈ పవిత్ర పండుగ రోజున మహిళలు సర్పాలను పూజిస్తారు. ఈ రోజున పాములకు పాలు నైవేద్యంగా పెడతారు. ఈ రోజున మహిళలు తమ సోదరులు, కుటుంబ సభ్యుల భద్రత కోసం కూడా ప్రార్థిస్తారు. nagapanchami రోజున నాగులను పూజించి గోధుమలతో చేసిన పాయసాన్ని నైవేద్యంగా పెడతారు. nagapanchami రోజు పగలంతా ఉపవాసం ఉండి రాత్రికి భోజనం చేస్తారు. nagapanchami రోజున పూజ చేసిన వారికి విషబాధలు ఉండవు, వంశం అభివృద్ధి అవుతుంది, సంతానోత్పత్తి కలుగుతుంది, కార్యసిద్ధి జరుగుతుంది, సకల పనులు సవ్యంగా జరుగుతాయి, కాలసర్ప దోషాలు, నాగదోషాలు తొలగిపోతాయని విష్ణుదేవుడు నాగులకు ఇచ్చిన వరం. మరి ఈ పవిత్రమైన రోజున అంటే nagapanchami రోజున ఎలాంటి పనులు చేయకూడదు అన్న విషయాన్ని కూడా తెలుసుకుందాం. ఈ ప్రత్యేకమైన రోజున ఒక వ్యక్తి చేసే తప్పులు కేవలం అతన్ని మాత్రమే కాకుండా అతని కుటుంబంలో అనేక తరాలకు కూడా శిక్ష అనుభవించేలా చేస్తుందట. కాబట్టి nagapanchami రోజున ఎలాంటి తప్పులు చేయకూడదని పండితులు చెప్తున్నారు. మరి అసలు అలాంటి పనులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రోజు పాములను ఇబ్బంది పెట్టే పనులు అస్సలు చేయకూడదట. పాములను చాలా పవిత్రమైన జంతువులుగా భావిస్తారు. హిందూ పురాణాల ప్రకారం నాగేంద్రుడు దేవతలకు ఎంతో ప్రీతికరమైన వ్యక్తి. అందుకే nagapanchami రోజున వాటికి ఎలాంటి హాని చేయకూడదని అంటుంటారు. nagapanchami రోజున చాలా మంది పాము పుట్టలల్లో పాలు పోస్తూ ఉంటారు. అయితే పాములు పాలు తాగవని శాస్త్రీయంగా రుజువైంది. అంతేకాదు, పాలు పొయ్యడం ద్వారా వాటి ప్రాణాలకే ముప్పు వచ్చే ప్రమాదం ఉంది. అందుకే nagapanchami రోజున మట్టితో చేసిన పాము విగ్రహానికి పాలతో అభిషేకం చేయడం ఉత్తమం. ఇక nagapanchami నాడు కొందరు ఉపవాసం ఉంటారు. ఈ రోజున ఇనుము, సిల్వర్ పాత్రలలో వండిన ఆహారాన్ని తీసుకోకూడదు. అంతేకాదు, అన్నం కూడా nagapanchami రోజునాడు కొందరు తినరు. ఉపవాసం ఉన్నవారు రాత్రి సమయంలో పూరి చేసుకొని తింటే మంచిదని చెప్తున్నారు. nagapanchami రోజున భూమిని తవ్వకూడదు. అలాగే ఈ రోజున పొలంలో ఎటువంటి పని చేయకూడదంటారు. వర్షాకాలంలో పాములు బయటకు వస్తాయి కాబట్టి భూమిని తవ్వడం వాటికి హాని కలిగిస్తుంది. ఇది పాపానికి దారితీస్తుందని చెప్తున్నారు.
పాములను హింసించడం మరియు చంపడం వల్ల కాలసర్ప దోషం చుట్టుకుంటుంది. ఇది ఆ కుటుంబాన్ని తరతరాలు వెంబడిస్తుంది. కాబట్టి nagapanchami నాడు ఆ తప్పుని ఎట్టి పరిస్థితుల్లోనూ చేయడం మంచిది కాదు. ముఖ్యంగా nagapanchami నాడు సూదులు, కత్తులతో ఏ పని చేయకూడదంటారు. అందుకే ఆ రోజు నాడు కూరలను కూడా తరగరాదు. ఏదైనా కూర చేసుకోవాలన్నా ముందు రోజే దానిని తరిగి ఉంచుకోవడం మంచిది. ఇక ఇదండి nagapanchami గురించి తెలుసుకున్నారనే భావిస్తున్నాను. nagapanchami ఎప్పుడో, ఎలాంటి పనులు చేయాలో, ఎలాంటి పనులు చేయకూడదో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకున్నారనే భావిస్తున్నాను. ఆగండి, అప్పుడే వెళ్ళిపోకుండా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండుంటే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ వీడియోని చివరిదాకా చూసిన ప్రతి ఒక్కరికి thank you for watching this video.